శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. జనవరి 24, 2026 శనివారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, శుక్లపక్షం, శ్రావణ కార్తె, షష్ఠి రాత్రి 12:37 వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర మధ్యాహ్నం 2:13 వరకు. వర్జం రాత్రి 1:53 నుండి 3:26 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:40 నుండి 8:13 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో పెద్దల సలహాలు పాటించండి. దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. శ్రమ అధికం. వృషభ రాశి. ప్రయాణాలలో నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. మిథున రాశి. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. వాహన సౌఖ్యం. కర్కాటక రాశి. మాట పట్టింపులతో ఎంతో కాలంగా దూరమైన సన్నిహితులను కలుసుకుంటారు. వస్త్రాల కొనుగోలు. సింహరాశి. ముఖ్య కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. స్త్రీల వలన చిక్కు సమస్యలు ఏర్పడతాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. కన్యారాశి. సంఘంలోని పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. శుభవార్తలు వింటారు. తులారాశి. హోమియోపతి వైద్యం పట్ల మక్కువ చూపుతారు. రాజకీయ పరపతి పెరుగుతుంది. నూతన పెట్టుబడులకు అనుకూలం. వృశ్చిక రాశి. రుచికరమైన ఆహారాన్ని స్వీకరించాలని మనస్సు కోరుకుంటుంది. దైవానుగ్రహాన్ని ఎంతగానో నమ్ముకుంటారు. ధనస్సు రాశి. ప్రజలతో సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి అవిరళ కృషి చేస్తారు. ప్రయాణాలు, గృహ నిర్మాణ ఆలోచనలు కొనసాగిస్తారు. మకర రాశి. ఆర్థిక చిక్కుల నుండి తప్పుకోవడానికి గాను ఆర్థిక వనరులను ఎంతగానో నమ్ముకుంటారు. వస్త్రలాభం. కుంభరాశి. స్థిరాస్తుల కొనుగోలు వాయిదా వేయడం మంచిది. బంధువుల నుండి ఆహ్వానాలు అందుతాయి. మీనరాశి. ఎవ్వరినీ నమ్మకుండా మీ పనిని మీరే స్వయంగా చేసుకోవడం చెప్పదగినది. వాహనయోగం, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. నమస్కారం.